ఈరోజు సావిత్రి సత్యవంతుల కథను చెప్పుకుందాం. savitri యొక్క పాతివ్రత్యాన్ని, పట్టుదలను, తన దృఢ సంకల్పాన్ని తెలియచేసే ఈ కథను వేదవ్యాసులు మహాభారతంలో కూడా ఉల్లేఖించారు. వనవాసంలో ఉన్న పాండవులను ఒకసారి మార్కండేయ మహర్షి కలవడానికి వచ్చినప్పుడు ధర్మరాజు మార్కండేయ మహర్షితో, స్వామి, ఇంతకు ముందు ఎవరైనా ద్రౌపదిలాగా ఇలా కష్టాల పడ్డవారు ఉన్నారా అని అడుగుతాడు. అప్పుడు మార్కండేయ మహర్షి వాళ్లకు సావిత్రి సత్యవంతుల కథను వివరించి, ద్రౌపది పాతివ్రత్యం వల్ల మీకు కూడా మంచే జరుగుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కథలోకి వద్దాం. మద్రదేశాన్ని అశ్వపతి అనే రాజు పరిపాలించేవాడు. ఇతడు గొప్ప ధర్మాత్ముడు. అయితే ఈయనకు సంతానం లేరు. అందువల్ల ఎన్నో యాగాలు, కఠినమైన వ్రతాలు చేసిన తర్వాత ఇతనికి, ఇతని భార్య మాళవికకు ఒక చక్కని ఆడపిల్ల పుడుతుంది. ఆ పిల్లకు నామకరణం చేసి savitri అని పేరు పెట్టుకుంటారు. savitri ఎంతో గారాబంగా పెరుగుతూ నానాటికి అందంగా చూసేవారికి ఏ దేవతా స్త్రీయో అని అనిపించేలాగా పెరగసాగింది. ఒకసారి అశ్వపతి savitri ని పిలిచి, తల్లి, నీకు కాబోయే వరుణ్ణి నువ్వే వరించుకో, నేను పెళ్లి చేసి నా కర్తవ్యాన్ని నెరవేర్చుకుంటాను అని అంటాడు. తండ్రి సలహా మేరకు ఒక రథాన్ని తీసుకుని అరణ్యం గుండా తన ప్రయాణాన్ని సాగిస్తుంది savitri. తర్వాత పర్యటన ముగించుకుని ఇంటికి తిరిగి వస్తుంది. తను ఇంటికి తిరిగి వచ్చే సమయానికి నారద మహర్షి కూడా అక్కడే ఉంటాడు. అతడు రాజుతో, రాజా, నీ కూతురు ఎక్కడి నుంచి వస్తోంది అని అడుగుతాడు. దానికి రాజు, మునీంద్ర, ఈమెను భర్తను వెతుక్కోమని నేనే పంపించాను, ఎవరిని వరించిందో అడిగి తెలుసుకోవాలి అంటూ అశ్వపతి savitri తో, తల్లి, నువ్వు వెళ్ళిన పని పూర్తి అయిందా అని అడిగాడు. savitri ఇద్దరికీ నమస్కరించి, తండ్రి, నేను సత్యవంతుణ్ణి వరించాను. సత్యవంతుడు సాళ్వదేశాన్ని ఏలిన ద్యుమత్సేనుడి కుమారుడు. ద్యుమత్సేనుడికి దురదృష్టవశాత్తు గుడ్డితనం ప్రాప్తించింది. అది ఆధారం చేసుకుని అతని శత్రువులందరూ అతన్ని ఓడించి రాజ్యాన్ని కాజేశారు. ఆ ముసలిరాజు తన భార్యను, తన పసికొడుకైన సత్యసంధుణ్ణి వెంటబెట్టుకుని అరణ్యాల్లో ఉంటూ తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. చిన్నప్పటినుంచి ఆశ్రమంలో పెరిగిన ద్యుమత్సేనుడి కొడుకు మునికుమారుడిలాగా పెరిగి ఏమాత్రం క్రూరబుద్ధి లేకుండా ఎప్పుడూ నిజం చెబుతూ మంచి పేరు తెచ్చుకున్నాడు. నేను ఆ సత్యవంతుణ్ణి నా భర్తగా వరించి తిరిగి వచ్చాను అని అంటుంది. ఆ మాట వినగానే నారదుడు, అయ్యో పాపం, savitri తెలియక ఆ కుర్రవాణ్ణి భర్తగా వరించింది అన్నాడు. అప్పుడు అశ్వపతి, మునీశ్వర, ఏం జరిగింది? మీకు తెలియందంటూ ఏమీ ఉండదు. ఈ సత్యవంతుడు ఎలాంటివాడు? అతడి గుణగణాలు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు నారదుడు, రాజా, నిజానికి సత్యవంతుడు తన తల్లిదండ్రుల్లాగా సత్యవ్రతుడు. అతడు గుర్రాల బొమ్మలు బాగా తయారు చేస్తాడు. అందువల్ల అతన్ని చిత్రాశ్వుడు అని కూడా అంటారు. అతని అందచందాలు అశ్విని దేవతలకు సరిసాటి.
సకల సద్గుణ సంపన్నుడు. కానీ చిక్కల్లా ఒకటే, అతడి ఆయువు ఇంకొక ఏడాది మాత్రమే ఉంది. ఇవాల్టి నుంచి సరిగ్గా ఏడాది గడిచేసరికి అతడి జీవితం ముగిసిపోతుంది అని చెప్తాడు. ఆ మాటలకు అశ్వపతి కలత చెంది, తల్లి, ఈ అల్పాయుష్కుణ్ణి విడిచి మరెవరినైనా వరించు అని అంటాడు. అప్పుడు savitri, ఒక్కసారి త్రికరణ శుద్ధిగా ఒకరిని వరించిన తర్వాత ఇంకొకరిని వరించడం సాధ్యపడదు. మీరు దయచేసి నాకు అతన్నే ఇచ్చి పెళ్లి చేయండి అని అడుగుతుంది. నారదుడు కూడా అశ్వపతితో, రాజా, నీ కుమార్తె దృఢ నిశ్చయం కలది. ఆమె మనసు మార్చటం నీ వల్ల కాదు. నన్నడిగితే ఈనాటి రాజుల్లో సత్యవంతుడికి సమానమైన వాడు ఎవ్వడూ లేడు అని చెప్పగలను. savitri ని అతనికిచ్చి పెళ్లి చెయ్యి. ఆమె సుకృతం మంచిదైతే సత్యవంతుడు దీర్ఘాయువు కావచ్చు. శుభమస్తు అని చెప్పి స్వర్గానికి వెళ్ళిపోతాడు. నారదుడు చెప్పినట్టు అశ్వపతి savitri ని సత్యవంతుడికిచ్చి పెళ్లి చేయడానికి నిర్ణయించుకున్నాడు. ఒక మంచి ముహూర్తాన బంధుమిత్రులతో కలిసి అతడు ద్యుమత్సేనుడి ఆశ్రమానికి వెళ్తాడు. వృద్ధుడైన ద్యుమత్సేనుడు తన ఆశ్రమం దగ్గర మర్రి చెట్టు కింద కూర్చుని ఉంటాడు. అప్పుడు అశ్వపతి అతన్ని కలుసుకుని తను savitri ని సత్యవంతుడికిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నానని చెబుతాడు. ఇది విన్న ద్యుమత్సేనుడు, రాజా, నేను రాజ్యం పోగొట్టుకుని ఈ అడవిలో నివసిస్తున్నాను. నీ కుమార్తె సుకుమారి, మాతో కష్టాలు పడగలదా? ఒకసారి ఆలోచించుకోండి అన్నాడు ద్యుమత్సేనుడు. అన్నీ ఆలోచించి వచ్చాము. నా కూతురు నీ కొడుకు ఒకరికొకరు తగినవారు. మనం వియ్యం అందుకుందాం అని అశ్వపతి అంటాడు. ద్యుమత్సేనుడు సంతోషించి తన ఆశ్రమంలో ఉన్న మునులందరినీ పిలిచి మంచి ముహూర్తంలో savitri సత్యవంతుల వివాహం జరిపించాడు. అశ్వపతి తన నగరానికి తిరిగి వెళ్ళిపోతాడు. తండ్రి వెళ్ళిన తర్వాత savitri తన మేలిమి వస్త్రాలు, ఆభరణాలు అన్నీ తీసిపెట్టి నారచీరను కట్టుకుని అత్తామామలను, భర్తను సేవిస్తూ కాలం గడుపుతూ ఉండేది. కానీ savitri మనసులో తన భర్త ఆయుష్ ఒక్కొక్క రోజే తగ్గిపోతుందని లెక్క పెడుతూ ఉండేది. నారదుడు చెప్పిన ప్రకారం సత్యవంతుడి ఆయుర్దాయం ఇంకా 4 రోజుల్లో ఉంది అనగా ఆమె ఉపవాసం చేయడం ప్రారంభిస్తుంది. అంత కఠినమైన ఉపవాసం చేస్తున్న కోడల్ని చూసి ద్యుమత్సేనుడు నొచ్చుకుని, తల్లి, అసలే సుకుమారివి, ఇంత కఠినమైన వ్రతం ఎందుకు ప్రారంభించావు అని అడుగుతాడు. దానికి savitri, మామగారు, దృఢ నిశ్చయం ఉండాలే కాని ఎంత కఠినమైన పనులైనా నిర్విఘ్నంగా సాగించవచ్చు అని చెబుతుంది. savitri కి ఉపవాస శ్రమ కన్నా తన భర్త మృత్యువుకు దగ్గరవుతున్నాడు అనే బాధ ఎక్కువ కాసాగింది. నారదుడు చెప్పిన ప్రకారం సత్యవంతుడి జీవితంలో ఆఖరి రోజు వచ్చింది. ఆ రోజు savitri తెల్లవారుతూనే లేచి సూర్యోదయం కాగానే అగ్నిని ప్రజ్వలింపచేసి హోమం చేసి తన అత్తమామలను, ఆశ్రమంలో ఉండే మిగిలిన పెద్దలందరినీ పిలిచి వాళ్ళందరికీ నమస్కారం చేసి దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీస్సులు పొందింది. భర్తకు రాబోయే మరణం గురించి ఆలోచిస్తూ దిగులుగా కూర్చుంది. అమ్మా, నీ వ్రతం పూర్తయింది కదా, పలహారం ఏదైనా తీసుకో తల్లి అని అన్నారు అత్తామామలు. దానికి savitri, లేదండి, ఈ వ్రతానికి సూర్యాస్తమయం అయిన తర్వాతనే పారణ చెయ్యాలి అని చెబుతుంది. సత్యవంతుడు సమిదలను, పూలను, పళ్లను తీసుకురావడానికి గొడ్డలి భుజాన వేసుకుని అడవిలోకి బయలుదేరుతున్నాడు. savitri అతని దగ్గరకొచ్చి, నేను వస్తాను, ఇవాళ నిన్ను విడిచి ఉండ బుద్ధి కావటం లేదు అని చెబుతుంది. పిచ్చిదానా, అడవి ఎలా ఉంటుందో నీకు తెలీదు. రోడ్ల నిండా రాళ్లు ముళ్లతో నిండి ఉంటుంది. అదీ కాక నువ్వు ఇప్పటికే 3 రోజుల నుంచి ఉపవాసం చేస్తున్నావు. ఈ బడలికలో ఇప్పుడు వద్దు అంటాడు సత్యవంతుడు. అయితే ఉపవాసం చేత నాకేమీ బడలిక లేదు, ఎందుకో ఇవాళ అరణ్యంలో తిరగాలని ఉంది, దయచేసి నన్ను తీసుకువెళ్ళండి అంటుంది savitri. నీ ఇష్టం, కానీ మా అమ్మా నాన్న ఒప్పుకుంటే అలాగే నా వెంటరా, తప్పు నా మీద ఉండదు అన్నాడు సత్యవంతుడు. savitri అత్తామామల వద్దకు వెళ్ళి తనకు తన భర్తతో పాటు అడవికి వెళ్లేందుకు అనుమతిని కోరుతుంది. వచ్చినప్పటి నుంచి ఏ కోరిక కోరలేదు కదా అని ద్యుమత్సేనుడు savitri ని సత్యవంతుడి వెంట వెళ్ళమని అంటాడు. అత్తామామల అనుమతితో savitri కడుపులో పుట్టెడు దిగులు ఉన్న పైకి ఎంతో ఉల్లాసంగా కనిపిస్తూ సత్యవంతుడి వెంట అరణ్యంలోకి బయలుదేరుతుంది. సత్యవంతుడు అరణ్యంలోని అందాలన్నీ చూపిస్తూ దాని గురించి వివరిస్తూ నడుస్తూ ఉంటాడు. savitri మనసులో పుట్టెడు దుఃఖం ఉన్నా పైకి కనిపించకుండా అతడి వెంటే వెళ్తూ ఉంటుంది. సత్యవంతుడు బుట్ట నిండా పూలు పళ్ళు కోసి కట్టెలు కొట్టడం ప్రారంభించాడు. అతడికి కాసేపటికి ఆయాసం వచ్చింది. ఒళ్లంతా చెమటలు పట్టాయి. అతడు గొడ్డలిని అవతలకు పడేసి savitri వద్దకు వచ్చి, తల పగిలిపోతుంది, శరీరం తూలుతుంది, నిలబడలేకుండా ఉన్నాను, కాసేపు పడుకుంటాను అంటాడు. savitri అక్కడే ఉన్న రావి చెట్టు కింద కూర్చుని తన ఒడిలో తన భర్త తలను పెట్టుకుని అతన్ని పడుకొనిస్తుంది. కాసేపటికి సత్యవంతుడి దగ్గరలో savitri కి ఒక ఆకారం కనిపిస్తుంది. ఆ వ్యక్తి నల్లగా ఎర్రని కళ్ళు కలిగి నీల వస్త్రాలు ధరించి చేతిలో పాశం పట్టుకుని చూడడానికి భయంకరంగా ఉన్నాడు. అతన్ని చూస్తూనే సత్యవంతుడి తల కింద పెట్టి తను లేచి నిలబడి అతడికి నమస్కరించి, అయ్యా, ఎవరు మీరు, ఎందుకొచ్చారు అని అడుగుతుంది. తల్లి, నేను యముణ్ణి, నువ్వు పతివ్రతురాలివి కాబట్టి నన్ను చూడగలిగావు. సత్యవంతుడికి ఈనాటితో ఆయుష్ తీరింది. అతను గొప్ప ధార్మికుడు కాబట్టి అతడి కోసం దూతలను పంపకుండా నేనే స్వయంగా వచ్చాను అంటూ యముడు తన పాశంతో సత్యవంతుడి శరీరం నుంచి బొటనివేలు ప్రమాణంలో ఉన్న జీవుణ్ణి లాగి దక్షిణంగా బయలుదేరుతాడు. savitri తన భర్త శరీరాన్ని భద్రపరిచి యముడి వెంటే బయలుదేరుతుంది. కాసేపయ్యాక యముడు తిరిగి వెళ్ళిపోమని అంటాడు. కాని savitri తన భర్త ఎక్కడికి వెళ్తే తాను కూడా అక్కడికే వెళ్తానని, అది తన ధర్మమని చెబుతుంది. యముడు సంతోషించి, తల్లి, నీ భర్త ప్రాణాలు ఒక్కటి తప్ప ఇంకేదైనా వరం కోరుకో, ఇస్తాను అని అంటాడు. అయితే మా మామగారు ముసలివాడు, గుడ్డివాడు అయ్యాడు. ఆయనకు చూపు, శరీర బలం ప్రసాదించండి అని అడుగుతుంది savitri. యముడు సరేనని వరమిస్తాడు. కాని savitri యముణ్ణి అనుసరించటం మాత్రం మానలేదు. ఆమెను వదిలించుకోవటానికి యముడు ఆమెను మరొక వరం కోరుకోమని అడుగుతాడు. savitri రాజ్యం పోగొట్టుకున్న తన మామకు తిరిగి రాజ్యాన్ని ప్రసాదించమని వేడుకుంటుంది. యముడు సరేనని అంటాడు. అప్పటికి ఆమె యముడి వెంట పోవటం మానలేదు. యముడు ఆమెను మరొక వరం కోరుకోమని అడుగుతాడు. savitri తన తండ్రికి పుత్ర సంతానం కోరుకుంటుంది. యముడు అశ్వపతికి 100 కొడుకులను కలిగేలాగా వరం ఇస్తాడు. అయినా savitri వెనక్కు పోవటం లేదని గమనించి యముడు ఆమెకు నాలుగో వరం ఇస్తానన్నాడు. savitri తనకు సత్యవంతుడికి వంశవృద్ధి అయ్యేటట్టు కొడుకులను ప్రసాదించమని వేడుకుంటుంది. నీకు 100 కొడుకులు పుడతారు, ఇక తిరిగి వెళ్ళు అంటాడు యముడు. అలా అయితే నా భర్త ప్రాణాలు తిరిగి ఇచ్చే అంటుంది savitri. యముడు సత్యవంతుడి ప్రాణాలు వదిలేసి వెళ్ళిపోతాడు. savitri సంతోషంతో మర్రి చెట్టు వద్ద తన భర్త శరీరం ఉన్న చోటకి వచ్చి తన తలను తన ఒడిలో పెట్టుకుని కూర్చొని ఉంటుంది. కాసేపటికి సత్యవంతుడు కళ్ళు తెరిచి savitri ముఖంలోకి చూసి, నేను చాలాసేపు నిద్రపోయానా? నన్నెవరో నల్లని వాళ్ళు చాలా దూరం తీసుకెళ్ళినట్టు కల వచ్చింది అన్నాడు. అదంతా తర్వాత చెప్తాను, చీకటి పడుతోంది, మనం ఆశ్రమానికి వెళ్ళిపోదాం అని savitri అంటుంది. ఈ లోపల savitri సత్యవంతులు ఎంతసేపటికి రాకపోయేటప్పటికీ ఆశ్రమంలో ఆకస్మికంగా చూపు వచ్చిన ద్యుమత్సేనుడు భార్యతో సహా కొడుకు కోడళ్లను వెతకడానికి అరణ్యం వైపుకు బయలుదేరాడు. ఇంతలో savitri సత్యవంతులు రానే వచ్చారు. ఆసరికే ఆశ్రమంలో చాలామంది చేరారు. savitri వారందరికీ జరిగింది చెబుతుంది. యముడి వరాలు వృధా కాలేదు. ద్యుమత్సేనుడికి రాజ్యం తిరిగి వచ్చింది. అశ్వపతికి కొడుకులు కలిగారు. savitri సత్యవంతులకు కూడా కొడుకులు పుట్టారు. ఆ విధంగా కథ సుఖాంతం అవుతుంది.
ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.